విశాఖలో గుంటూరు కారం హీరోయిన్ మీనాక్షి చౌదరి సందడి చేసింది. గాజువాక మెయిన్ రోడ్లో హ్యాపీ మొబైల్స్ ఎనభై ఆరవ స్టోరును ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. స్టోర్ అధినేత చరణ్తో కలిసి ఆమె జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా చరణ్ మాట్లాడుతూ గాజువాక ప్రజలను హ్యాపీ చేయడానికి ఈ హ్యాపీ మొబైల్ స్టోర్ పెట్టడం జరిగిందని తెలిపారు. స్టోర్ ప్రారంభోత్సవం సందర్భంగా నాలుగు రోజుల పాటు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నట్లు తెలిపారు. బజాజ్ ఈఎంఐపై నాలుగు వేల రూపాయల క్యాష్ బ్యాక్, పదమూడు వేల రూపాయలకు రెడ్మీ పదమూడు జీ మొబైల్ ఫోన్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా గాజువాకలో ఈ మొబైల్ ప్రారంభించడం జరిగిందని అన్నారు. రెండు వేల రూపాయలకు జోడీ కాలింగ్ వాచ్ అందిస్తున్నామని, నగర ప్రజలతో పాటు గాజువాక వాసులను హ్యాపీ చేసేందుకు ఈ ఆఫర్లు పెట్టడం జరిగిందని చరణ్ తెలిపారు. ఈ సందర్భంగా సినీ నటి మీనాక్షి మాట్లాడుతూ విశాఖ అంటే తనకెంతో ఇష్టమని తెలిపారు. గాజువాకలో హ్యాపీ నూతన స్టోర్ తన చేతుల మీదుగా ప్రారంభించడంతో సంతోషంగా ఉందని, స్టోర్లో అతి తక్కువ ధరలకే మొబైల్ ఫోన్లు అమ్మకం చేయడం జరుగుతుందని, గాజువాక ప్రజలు ఈ హ్యాపీ మొబైల్ స్టోరును ఆదరించాలని కోరారు. సెప్టెంబర్లో తాను నటించిన రెండు సినిమాలు విడుదలవుతున్నాయని తెలిపారు. సంక్రాంతికి మరో సినిమా కూడా రిలీజ్ అవుతుందని మీనాక్షి తెలిపారు.
గాజువాకలో ఆ, మీనాక్షి గారి చే మా ఎనభై ఆరవ స్టోర్ ఈ రోజు లాంచ్ చేస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈ రోజు గాజువాకని హ్యాపీ చేయడానికి మేము డిసైడ్ అయిపోయాము. సో అదే విధంగా కస్టమర్ కి ఎక్కడా లేనటువంటి ఆఫర్స్ ని తీసుకొచ్చాము. బజాజ్ ఈఎంఐ పైన నాలుగు వేల రూపాయల దాకా క్యాష్ బ్యాక్ తీసుకొచ్చాము. అదే విధంగా లెస్ దాన్ థర్టీన్ థౌసండ్ రూపీస్ లో రెడ్మీ థర్టీన్ ఫైవ్ జీ ఫోన్ ని ఈ రోజు లాంచ్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత మార్కెట్ లో లాంచ్ ఫస్ట్ గా మన మనమే చేస్తున్నాము. దానికి మీనాక్షి గారే మన ఫస్ట్ సెలబ్రిటీ లాంచ్ చేస్తున్నారు. దీనికి చాలా చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా కస్టమర్ కి రెండు వేల రూపాయల్లో జోడీ కాలింగ్ కాలింగ్ వాచెస్ ఇస్తున్నాము. అదే విధంగా ఐఫోన్ ఐఫోన్ కేవలం ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ కి నెల రోజుకి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ లో కస్టమర్ పొందగలరు. అదే విధంగా ఇలాంటి మరెన్నో మరెన్నో ఆఫర్స్ ని కస్టమర్ కి ఈ రోజు అందిస్తున్నాము. సో గాజువాకలో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్ కి ఇదే మా ఆహ్వానం. మీరు రండి, మీ స్టోర్ ని చూడండి, మా దగ్గర ఉన్న ఆఫర్స్ ని వినండి. తప్పకుండా మీకు ఎక్కడ కూడా లేనటువంటి విధంగా ఆఫర్స్ ని కస్టమర్స్ కి మేము రెడీ చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా మిమ్మల్ని హ్యాపీ చేయడం మా బాధ్యత.
An entire opening. Um, so, so, so grateful to um, Happy Stores and the entire people and team, uh, Pavan Garu, Santosh Garu, and Charan, to be uh, a part of this entire thing and create such a wonderful environment. eighty-five plus stores and uh, ఇప్పుడు ఇది ఒక కొత్త new store. It's not a, uh, you know small thing at all. It's really a very big achievement, and uh, I congratulate the entire team for such a big feat. It's definitely uh, a, a huge thing. And uh, coming to the new phone launch that has happened, Redmi thirteen five G. Uh, my favorite color <laughs> in the entire offers that they have for the colors is uh, orchid pink. నాకు చాలా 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 ఇష్టం and uh, I love pink, so <laughs> it's a wonderful color and blend. Also, uh, many new features in the phone that they have put at such an affordable price, which is a big thing. ఎందుకంటే we have all sorts of people, we have all the um, you know people coming from different workshops, different work jobs, and I feel like everybody deserves to have the best. And this phone and uh, Happy Mobile Store is one such place where you can get that, where every customer is your most valuable customer. And uh, that is what I love the most about this entire team. Uh, I'm so happy to be associated with them, and I hope I get to be associated for a lot more. <laughs> And uh, చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. And yes, uh, we were just talking about how I'm I'm a dentist, so I don't know if a lot of you know. So for us, in terms of service, is something very, very, very important and చాలా close గా ఉంది to my heart. And when I got to know that they have done uh, blood donations, they have set up places wherein they do donate food uh, as well. So and yeah, so I'm like, that's that's not just going and doing.